Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, మీ అందరికీ నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఎందుకనగా ఒక 3 డేస్ క్రితము నేను ఒక వీడియోను అప్లోడ్ చేశాను. అందులో ఈ రెండు బుక్కులు, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు, మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం యొక్క మోడల్ పేపర్స్ ఫైనల్ టచ్ అనే పేరుతో వీటిని నేను ప్రిపేర్ చేయడం జరిగినది. అయితే దీన్ని కొనుక్కోవటానికి దాని యొక్క ప్రొసీజర్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అయితే చాలామంది విద్యార్థులు, 200 కంటే ఎక్కువ మంది విద్యార్థులు వీటిని తెప్పించుకున్నారు. ఏ డిస్టిక్లోనైనా సరే మీరు ఈజీగా వీటిని తెప్పించుకోవచ్చు. అయితే వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, ఎవరైతే విద్యార్థులు దీన్ని ఆల్రెడీ తీసుకున్నారో, ఈ రెండు బుక్కులను తీసుకున్నారో ఆ విద్యార్థుల యొక్క ఫీడ్బ్యాక్ నాకు అవసరం ఉంది. ఇలా పుస్తకాలు నేను ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ప్రియ విద్యార్థులారా, కేవలం ఇది పుస్తకమే కాదు, నా యొక్క 25 సంవత్సరాల అనుభవం ఇందులో దాగి ఉన్నది. ఈ రెండు పుస్తకాల్లో చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే వీటిని ప్రిపేర్ చేయడం జరిగినది. 2015 నుండి 2024 వరకు ఎన్ని మోడల్ పేపర్స్ వచ్చాయో ఆ మోడల్ పేపర్స్లను నేను ముందు ఉంచుకొని వాటి కీని కరెక్షన్, పేపర్ కరెక్షన్ అప్పుడు ఎలాంటి కీ ఇస్తారో ఆ కీని ముందును పెట్టుకొని అలాంటి స్టెప్ల ద్వారానే ఈ గణిత శాస్త్రం, ఈ తెలుగు రెండు ప్రిపేర్ చేయడం జరిగినది. అంత ఈజీ అవ్వలేదు, చాలా టైం పట్టింది. కాబట్టి మీరు ప్రస్తుతం తీసుకున్నారు కాబట్టి ఈ ఫీడ్బ్యాక్ నాకు ఇస్తే ఒక బూస్టింగ్ ఎనర్జీ వస్తుంది. వేరే మోడల్ పేపర్స్ కూడా నేను ప్రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ మోడల్ పేపర్స్ తయారు చేయడానికి కూడా నాకు కొంచెం బూస్టింగ్ ఎనర్జీ దొరుకుతుంది. అయితే ప్రియ విద్యార్థులారా, ఎవరైతే తీసుకున్నారో వారు తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎవరైతే కొనుక్కోలేరో ఈ రెండు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు, ఈ మ్యాథమెటిక్స్ రెండు బుక్ ఎవరైతే కొనుక్కోలేరో ఆ విద్యార్థులకు ఒకసారి మళ్ళీ నేను ప్రొసీజర్ చెబుతున్నాను. నేను బహదూర్పుర తాడ్బండ్ నెహ్రూ జూలాజికల్ పార్క్ దగ్గరలో నివసిస్తున్నాను. అయితే హైదరాబాద్ విద్యార్థులు దగ్గర దగ్గర ఎవరైతే నివసిస్తున్నారో ఆ విద్యార్థులు ర్యాపిడో ద్వారా లేదా వేరే వాహనాల ద్వారా ఒక్క గంటలో తెప్పించుకోవచ్చు.
అదేవిధంగా హైదరాబాద్ డిస్టిక్ అంటే వేరే డిస్టిక్లో ఉన్నవారు ఏ జిల్లాలో ఉన్నా సరే, వాళ్ళు తెలుగు మీడియం విద్యార్థులైనా సరే, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులైనా సరే, ఎవరికైనా ఈ గణిత శాస్త్రం ఉపయోగపడుతుంది. ఈ సెకండ్ లాంగ్వేజ్ తెలుగు అయితే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా తెప్పించుకోవచ్చు. వెరీ ఈజీ వేలో, చాలా సాధారణ రీతిలో దీనిని సాల్వ్ చేయడం జరిగినది. ఇక్కడ స్కానర్ చూస్తున్నారు కదా మీరు. స్కానర్ పై ఒకవేళ కేవలం గణితం యొక్క పుస్తకం మీరు కొనాలంటే 150 రూపాయలు, తెలుగు కొనాలంటే 100 రూపాయలు, రెండు కొనాలంటే 250 రూపాయలు పంపి సిటీ దగ్గరలో ఉన్న వాళ్ళు ర్యాపిడో ద్వారా తెప్పించుకోవచ్చు. ర్యాపిడో రుసుము మీరు చెల్లించి, లేదా డిస్టిక్లో ఉన్నవారైతే ఈ స్కానర్ పై స్కాన్ చేసి డబ్బులు పంపి దాని యొక్క స్నాప్ షాట్ కింద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి పంపి తన మొత్తం అడ్రస్ పంపినట్లయితే స్పీడ్ పోస్ట్ ద్వారా లేదా కొరియర్ ద్వారా లేదా పార్సల్ ద్వారా నేను మీకు పంపడం జరుగుతుంది. చాలా మంది విద్యార్థులు ఇప్పటికే కొనుక్కున్నారు. 200 కంటే పైగా ఆల్రెడీ అమ్ముడు అయిపోయాయి 2-3 రోజులనే. చాలా మంది కొనుక్కున్నారు. మీరు కూడా తొందరగా కొని వీటిని ఉపయోగం చేసుకొని మంచి మార్కులు సాధించాలని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఈ బుక్కులు ప్రిపేర్ చేయడానికి చాలా సాధారణ రీతిలో ఉన్న విద్యార్థులు, ఎవరికైతే గణిత శాస్త్రం యొక్క భయం ఉంటుందో, మేము చేయలేము, మాకు చాలా కష్టం అనిపిస్తుంది, మ్యాథమెటిక్స్ అంటే ఒక ఫోబియా ఉంది, భయం అనిపిస్తుంది, అలాంటి విద్యార్థుల కొరకు చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేయడం జరిగినది. రఫ్ వర్క్తో సహా మీరు ఒక్కసారి స్టెప్స్ని గమనించి చూసినట్లయితే ఈజీగా వీటిని సాధించగలరు. అది కాన్ఫిడెన్స్ నాకు ఉంది. కాబట్టి ప్రియ విద్యార్థులారా, లేట్ చేయకుండా తొందరగా తొందరగా తెప్పించుకోండి, చదవండి, చూడండి ఒకసారి. మీకు నచ్చితేనే చదివే ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఆల్రెడీ టీచర్స్, ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా చూయించుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఇప్పటి నుండి జీరో నుండి మీరు మొదలు పెట్టవచ్చు. చాలా మంది విద్యార్థులు అనుకుంటుండవచ్చు, పరీక్షలు ఇంకా చాలా రోజుల్లో అయినా అప్పుడు కొందాము, అప్పుడు తెప్పించుకుందాం. చూడండి, అప్పటి వరకు బుక్కులు మిగులుతాయో లేవో నాకు తెలియదు. ఎందుకంటే ఫాస్ట్లీ ఇప్పుడు చాలా మంది మెసేజెస్ చేసి పర్చేసింగ్ చేస్తున్నారు. కాబట్టి ఏ డిస్టిక్లోనైనా సరే తెలంగాణలో ప్రతి డిస్టిక్కి పోస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి స్పీడ్ పోస్ట్ ద్వారా పంపడం జరుగుతుంది. నేను ఇచ్చిన ప్రొసీజర్ మీరు ఫాలో చేయండి. ఆ ప్రొసీజర్ ద్వారా ఈ బుక్లను తెప్పించుకోండి. తెప్పించిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. బుక్కులు ఎలా తయారు చేయబడ్డాయి, ఎలా అయ్యాయి, దీని ద్వారా మీకు ఎలా అర్థమైంది, దీని ద్వారా మీకు ఉపయోగం ఉందా లేదా, ఫీడ్బ్యాక్ తప్పకుండా నాకు పంపగలరని నేను ఆశిస్తున్నాను. మీరు కొన్నా కొనకపోయినా సరే కానీ బాగా చదవండి. All the